టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సమంత. ఇక సమంత గురించి మనందరికీ తెలిసిందే. సమంత కొద్ది రోజుల క్రితం తను మయోసైటిస్ అనే సమస్యతో చాలా ఇబ్బంది పడింది. ఇక కొద్ది రోజులు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఇక పక్క దేశాలకు కూడా వెళ్ళింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక తను ట్రీట్మెంట్ తీసుకోవడానికి కొద్ది రోజులు సినిమాకు బ్రేక్ బ్రేక్ చెప్పి ఇక తను అడ్వాన్స్ తీసుకున్న డబ్బులు కూడా ఇచ్చేసి ఇక తను ట్రీట్మెంట్ కోసం విదేశాలకు వెళ్ళినట్టు కూడా మనకు తెలిసింది. అయితే ఇప్పుడు సమంత తను యశోద సినిమా షూటింగ్లో ఉండగా తనకు సడన్గా కళ్ళు తిరిగాయట. ఇక ఆ విషయం తెలిసిన సమంత అభిమానులు సైతం ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఏదేమైనా కానీ సమంత బాగుండాలి, తను త్వరగా కోలుకోవాలి, మామూలు మనిషిగా ఉండాలి అంటూ కోరుకుంటున్న సమంత అభిమానులు సైతం అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సమంత ఈ మధ్యకాలంలో సినిమాలో ఎంటీగా ఉండడం ద్వారా ఇక తను మళ్ళీ షూటింగ్లో ఎంట్రీ ఇచ్చి ఇలా సడన్గా షూటింగ్లో కళ్ళు తిరిగి పడిపోవడం అందరికీ ఆశ్చర్యకరంగా ఉంది అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.